టేక్మాల్ మండల్ congress కమిటీ తరఫున ఈరోజు పత్రికా సమావేశం పెట్టిన విషయం ఏమిటంటే, congress ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి పద్దెనిమిది నెలలు గడిచిన పద్దెనిమిది నెలల నుంచి మరి congress ప్రభుత్వము, congress ప్రియతమ నాయకులు దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఈ మండలముకు సుమారు వంద కోట్ల పైచిలుకుల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అవి ఏమిటంటే, మొదటిగా తీసుకుందాం. మొదట ఆయన అన్ని ప్రాంతాలకు గ్రామాల వారీగా తిరిగినప్పుడు, ప్రతి ఊరికి ప్రచారంకి వెళ్ళినప్పుడు అక్కడ ఊర్లో ఉన్నటువంటి రోడ్డు బాధలు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భవనాలు లేక ఇబ్బందులు పడుతున్న స్కూళ్ళకు కానీ అన్ని విషయాలను ఆయన ఏకరువు పెట్టి మరి గెలిచిన నాటి నుంచే ప్రతి ఇష్యూలో కూడా అభివృద్ధిలో ఆయన ముందున్నాడు. ఈ సందర్భంగా ఒక ఇరవై తాండాలు, ఇరవై ఆరు తాండాలు మన మండలంలో ఉన్నాయి. ఏ తాండా కూడా అప్పుడు డాంబర్ రోడ్ లేకుండే. ముఖ్యంగా ఆయన పద్నాలుగు ఎస్టీ రోడ్లను తీసుకొని డాంబర్ రోడ్లు చేసిన సంగతి తెలిసి ఆ పనులు కూడా పూర్తయినాయి. అలాగే సంధి రూట్లో కూడా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి టేక్మాల్కు అక్కడ ప్రాంతం వారు వెనుకబడ్డ ప్రాంతాలు ఉన్నాయి, ఇక్కడ రానికి ఇబ్బంది అయిన ఉద్దేశంతో మరి సంధి రూట్ ఎల్లిపేటలో పిఎస్సి భవనం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి ఇబ్బందులను గుర్తించి, నడవలేని రోడ్లు ఇబ్బందులను గురించి కోట్ల రూపాయల నిధులు సీసీ రోడ్ల రూపంలో కూడా ప్రతి గ్రామానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మండలంలో ముఖ్యంగా సంధిల రూట్ ప్రాంతంకు నార్సింగి నుండి బుడగట్టు వరకు ఎన్నో పది సంవత్సరాల నుంచి ఇబ్బంది ఉన్న రోడ్డుని పది సంవత్సరాలు వాళ్ళు పట్టించుకునే పాపాన కూడా పోలేదు. అయినా ఎన్నికల్లో ఆ బాధ చూసి ఆ సంధిల రూటు ప్రజల ఇబ్బందులను గుర్తించి నేడు అది కార్యరూపం దాల్చి అది గజెట్ రూపంలో కూడా అయింది. రేపు టెండర్లు అయిపోయినాయి, రేపు శంకుస్థాపన గురించి పన్నెండు కోట్ల రూపాయలతో ఆ రోడ్డు సంధిల రోడ్డుది. మరి చింతకుంట నుండి కొత్తపల్లి వరకు ఐదు కోట్ల నుంచి అది B T road R and B. మరి నార్సింగ్ నార్సింగ్ నుండి జన్నూరా వరకు, జన్నూరా నుండి టేక్మాల్ చౌరస్తా వరకు మూడు కోట్లు. అలాగే నిన్న ఒక ప్రొసీడింగ్ వచ్చింది, మన చౌరస్తా నుండి సబ్ స్టేషన్ ముందు నుంచి ఎల్లుపేట కనెక్టివిటీ, ఆ రోడ్డు చాలా ఇబ్బంది ఉందని చెప్పి సంధి రూట్ వాళ్ళు అందరూ కోరినరు, మాకు చుట్టూ తిరగాల్సిన అవసరం ఉన్నది అని చెప్పడంతో ఆ రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగింది. అలాగే ఇంకో road Venkatapur R W road to Venkatapur Tanda.
Print media, electronic media సోదరులకు, ఇక్కడికి వచ్చిన మా congress నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఇంతకుముందు మండల congress అధ్యక్షుడు చెప్పినట్టు దామోదర్ రాజనరసింహ గారు పదవి చేపట్టిన తర్వాత congress ప్రభుత్వము, ప్రజాప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వివిధ అభివృద్ధి పనుల్లో భాగంగా ఎక్కువ నిధులు ఆందోళన కాన్స్టిట్యున్సీకి మరి దామోదర్ వారి కృషి వల్లనే మరి ఇవన్నీ వస్తున్నాయి. దాంట్లో భాగంగా వందల కోట్ల రూపాయల రూపాయలు మన మండలంకు పెట్టినారు, మన ముందర కనిపిస్తున్నాయి ఎన్నో రోడ్లు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఎల్లుపేటకు పోవాలంటే నార్సింగ్ నుంచి పాపన్నపేట మండలం నుంచి పోవాలి. అది అది ఎన్నో రోజుల నుంచి మేము congress time లోపల చేసిన రోడ్డును కనీసము మట్టి వేసిన పాపాన పోలేదు. అలాగే ఈ శంకరంపేట పోయే రోడ్డు నార్సింగ్ నుంచి ఇట్లాంటి పెద్ద పెద్ద మన చింతకుంట రోడ్డు కానీ పెద్ద పెద్ద రోడ్లు, అలాగే గిరిజన ప్రాంతాలు డెవలప్ కావాలని ప్రతి గిరిజన తాండాలకు డాంబర్ రోడ్లు వేయించిండు. అది ఘనత దామోదర్ సాబ్కే దక్కుతుంది.
దానికి మనం అందరం కృతజ్ఞులై ఉండాలి. మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత అభివృద్ధి పదం లోపల కస్తూర్బా బిల్డింగ్ కావచ్చు, ఇప్పుడు పిఎస్సి బిల్డింగ్ కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వ పథకాలను మరి ఆయన మినిస్టర్ ఉండడం వల్ల ఎక్కువ నిధులను తీసుకురావడం జరుగుతుంది. ఆయన స్వయంగా ఎలక్షన్లో ప్రతి గ్రామాన్ని ప్రతి తాండ చూసిండు కాబట్టి ఆయనకు అవగాహన ఉన్నది. దాంట్లో భాగంగా ఇప్పుడు చెప్పిన రోడ్లు మరి అతి త్వర లోపల గౌరీలు దామోదర రాజనరసింహ చేతుల మీదుగా ప్రారంభోత్సవాన్ని నోచుకుంటుంది. అలాగే ఇంతకుముందు చెప్పినట్టు మిత్రులు కొందరు టీఆర్ఎస్ మిత్రులు ఉనికి కొరకు ఏదో ఒకటి కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నారు. మరి ఆ కాళేశ్వరంతో లక్షల కోట్ల రూపాయలు దోసుకొని టీఆర్ఎస్ ప్రభు టీఆర్ఎస్ నాయకులు మరి ఆస్తులు సంపాదించుకున్నారు. అది వాళ్ళ వాళ్ళ కుటుంబంలోనే బయటపడుతుంది. బిడ్డ బయటకు వచ్చింది నాకు ఆస్తులు పంపించమంట అని చెప్పి. మరి మీరే దొంగల దొంగలు అంటే మీరే ఇది చేసుకుంటున్నారు. సాక్షాత్తు బిడ్డనే చెప్పింది, ఇట్లా మా నాన్నతోని తప్పు చేయించిర్రు, కాళేశ్వరం లోపల లక్ష కోట్ల రూపాయలు హరీష్ రావు తీసుకున్నాడు, మేఘా కృష్ణారెడ్డి తీసుకున్నాడు, అలాగే సంతోష్ కుమార్ తీసుకున్నాడు అంటే చెప్తున్నది కుటుంబ సభ్యులే చెప్తున్నారు, వేరే వాళ్ళు కాదు. దాని కొరకు మీ నిజాయితీ నిరూపించుకోవడానికి ఓ కమిషన్ వేసిర్రు, కమిషన్ మీద నమ్మకం లేదన్నారు. సరే, సిబిసిఐడి సిబి సిఐడి మన సిబిసిఐడి అనేది మరి భారతదేశం లోపల అత్యున్నతమైన అది సంస్థ, దానికి ఎలాంటి రాజకీయాలు ఉండే అది కేంద్ర ప్రభుత్వం నా దాంట్లో నడుస్తుంది. మీరే అన్నారు సిబిసిఐడి అని, మరి దాన్ని మీరు నిజాయితీ పనులు సత్యహరిశ్చంద్రులు అయితే నిరూపించుకోవాలి. ఎందుకు రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేయడము, ఆ ప్రజలను రెచ్చగొట్టడము దేని కొరకు చేస్తారు? ఒక అభివృద్ధి కొరకు చేయండి, ఒక రోడ్డు బాగాలేదు దాని కొరకు చేయండి, ఇంకేమైనా నిధులు కావాలంటే కొట్లాడండి, మనం అందరం కలిసి మాతో సహకరించండి. మా మినిస్టర్ గారితో అభివృద్ధి చేస్తున్నాడు, వారి దగ్గరకు వచ్చి ఈ ఫండ్లు కావాలి పబ్లిక్ కొరకు ప్రజల కొరకు అంట అని చెప్పుకోండి. అరే ఆయన జై జైలుకు పోతాడు అంట అని చెప్పి ధర్నాలు చేసి ప్రజలను ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం? కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని మరి విమర్శించినా, ఏ రేవంత్ రెడ్డి విమర్శించినా అది అది ప్రజలు చూస్తున్నారు. అభివృద్ధి పదంలో నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ టేక్మాల్ మండలంలో దామోదర్ రాజనరసింహ నాయకత్వంలో. కాబట్టి మీరందరూ అభివన్నీ మానుకొని మనం అందరితో అభివృద్ధి కొరకు మనం కలిసి ముందుకు పోదాం, ప్రజలకు పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మీ అందరికీ అవకాశం ఇచ్చిన పత్రికా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను.